హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అయ్యప్ప స్వామి యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాము. అయ్యప్ప స్వామి ఎలా జన్మించారు?
శివునికి విష్ణుమూర్తికి మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి కలిపి పుట్టినవాడే ఈ అయ్యప్ప స్వామి అని మీకు ఎంతమందికి తెలుసు ఈ విషయం?
స్వామియే ఈ అయ్యప్ప స్వామి అని అంటూ ఉంటారు కదా, దీని వెనుకున్న అసలు కథ ఏమిటి, అయ్యప్ప స్వామి జననం వెనుకున్న అసలు రహస్యం ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. శ్రీ అయ్యప్ప స్వామి వారి జన్మ వృత్తాంతం క్లుప్తంగా అందరికీ అర్థమయ్యే విధంగా సూక్ష్మ కథతో వ్రాయడం చెప్పడం జరుగుతుంది. అమృతం కొరకు దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరమును మందర పర్వతమును కవ్వముగా చేసి వాసుకి అనే సర్పమును తాడుగా చేసి మదించు సమయమున ముందుగా ఉద్భవించిన హాలాహలమును గాంచి భయభ్రాంతులై అందరూ పరుగులు తీస్తుండగా అది చూసిన పరమేశ్వరుడు హాలాహలమును మృంగి ఆ వేడిని తట్టుకోలేక తన కంఠమునందు బంధించి గరళకంఠుడై వెలడెను. అందులకు సంతోషించిన దేవదానవులు మరలా క్షీరసాగరమును మదించగా అమృత భాండము లభించినది. ఆ అమృతమును గూర్చి దేవదానవులు వాదులాడుకొనుచు యుద్ధమునకు సిద్ధము కాగా జగన్మాత ఆదేశము మేరకు శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవతురాలైన జగన్మోహిని అవతారమున ప్రత్యక్షమై రాక్షసులను మాయామోహంబున బంధించి అమృత భాండమును దేవతలకందించి వెడలుచుండగా ఆ అతిలోక సుందరి మోహిని రూపలావణ్యమును గాంచిన పరమేశ్వరుడు జగన్మయ లీలలను గ్రహించిన వాడై మోహమునొందెను. మోహిని గాఢంగా వయ్యారము ఒలకబోసి పరమేశ్వరుని గాంచి ఆదమరిచి కవ్వించెను. అంత ఆ హరిహరుల గాఢ పరిస్వంగంలో జాలువారిన శ్వేతబిందువుల కలయిక వలన నల్లని శరీర ఛాయతో ఉగ్రరూపధారి అయి ఉద్భవించిన కుమారుడు జన్మించెను. అది తెలుసుకున్న చతుర్ముఖుడు బ్రహ్మదేవుడు ఆ పసిబాలునికి హరిహరసుతుడను నామకరణము చేసెను. తల్లి అయిన మోహిని శ్రీహరి తన కంఠమందున్న మణిహారమును తీసి బాలుని మెడలో వేసి మణికంఠుని తండ్రి అయిన పరమేశ్వరుడు సకల భూతలమైన ఆధిపత్యమును ప్రసాదించి భూతనాథుడని పిలిచారు. శివకేశవుల తత్వమున ఉద్భవించిన హరిహరసుతుడు సర్వధర్మములను శాసించుచు ధర్మశాస్త్రగా ఖ్యాతి గడించెను. అలా ఉండగా మహిషాసురుణ్ణి ఆకృత్యాలను భరించలేని దేవతలు జగన్మాతను శరణు వేడిరి. ఆ తల్లి ఆశీర్వాదంతో శ్రీ లక్ష్మీ సరస్వతి పార్వతీ దేవేరుల నుండి ఉద్భవించిన శక్తి స్వరూపిణి దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసుడిని సంహరించెను. తన సోదరుని మరణ వార్త విని భరించలేని మహిషి ప్రతీకారము తీర్చుకొనుటకై ముల్లోకములను అల్లకల్లోలము చేయుటకు నిశ్చయించుకుని తనకు మరణము లేని వరము పొందుటకు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసెను. మహిషి తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై నీ కోరికను తెలియచేయడేమనగా, మహిషి తనకు చావు లేదని వరమును ప్రసాదించమని. అందులకు బ్రహ్మదేవుడు నీ కోరిక సమంజసమైనది కాదు, అది ఆ హరిహరాదులకు కూడా సాధ్యము కాదని తిరస్కరించగా, అందులకు మహిషి చింతించకుండా ఆ హరిహరులకు కూడా సాధ్యపడనిది మీరే సెలవిస్తిరి, కాన వారిద్దరికీ జన్మించిన మానవుడు భూలోకములో నాపై జయించినట్లుగా వరమడిగెను. అందుకు సమ్మతించిన బ్రహ్మదేవుడు సరే అని వరమిచ్చెను. అంతా ఆ మహిషి హరిహరులకు సంగమముతో బాలుడు జన్మించునా జన్మించెనును భూలోకమందు ఎలా జన్మించెను, అది ఎలా సాధ్యమగును? అయినను ఇద్దరు పురుషులకు శిశువు ఎలా పుడతాడు? అయినా నేను ఈ లోకము వదిలి నేనెలా భూలోకము వెళ్ళుదననే అజ్ఞానముతో మహిషి ముల్లోకములను అల్లకల్లోలము చేయసాగెను. మహిషి పెట్టే బాధలు భరించలేని దేవతలు దేవేంద్రునితో కలిసి పరమశివుని వద్దకు వెళ్ళి వారి బాధలను చెప్పుకొనిరి. వారి మొర ఆలకించిన పరమేశ్వరుడు భూలోకమున జన్మించమని భూతనాథునికి ఆజ్ఞాపించెను. తండ్రి మాటలను శిరోధార్యముగా భావించిన భూతనాథుడు సమ్మతించెను. ఇంతలో మహిషి ఆగడాలను అరికట్టేందుకు మన్మధుని ప్రయోగించి మన్మథ బాణాలను వదిలి మహిషిని మోహపరవశము చేశాడు. అలానే దత్తాత్రేయుడు కూడా మగ మహిషముగా మారి కామవాంఛలకు లోబడ్డ మహిషిని లోబరిచి భూలోకమందున్న అలుదానదీ తీరమునకు తీసుకొని పోయి కామకేలి విలాసముతో మైమరపించుచుండెను. కేరళ దేశమునందు పందల రాజ్యమును పరిపాలించు రాజశేఖర పాడ్యుడనే రాజు ఉండేవాడు. అతడు పరమ శివభక్తుడు. ఆయన భార్య సాత్వీమణి కూడా శ్రీ మహావిష్ణువు భక్తురాలు. అయినా వారికి చాలా కాలం వరకు సంతానము కలుగలేదు. అందుకోసం ఆ దంపతులు నిరాశ చెందకుండా ఎన్నో నోములు, వ్రతములు, పూజలను జరిపించిన సంతానము కలుగలేదని బాధపడక భగవంతుని పూజలు మాత్రము మానలేదు. ఒకనాడు రాజశేఖర పాండ్యుడు పంబానదీ తీర అడవి ప్రాంతములో క్రూరము మృగముల బాధ పడలేక తన పరివారమును వెంటబెట్టుకుని వేటకు వెళ్ళాడు. అంతలో పంబానది తీరమున సర్పము నీడన పవలించి ఏడుస్తున్న బాలుణ్ణి గాంచినంతనే అబ్బురపడి ఆనందముగా బాలుని ఎత్తుకొని ఈయన ఆ భగవంతుని వర ప్రసాదముగా భావించి ఆ బాలుని గొనివచ్చి మహారాణికి అందించెను. ఆమె మహా ఆనందముగా బాలుణ్ణి ఎత్తుకొని అక్కున చేర్చుకొని ఆనందపరవశురాలయ్యింది. ఆ బాలుని కంఠమున మణిహారము దివ్యకాంతులు వెదజల్లుతున్న ఆ బాలుని మణికంఠుడని నామకరణము చేసి ఆ దంపతులు అల్లారు ముద్దుగా పెంచుకొనుచున్నారు. ఆ మణికంఠుడు అడుగుపెట్టిన మహత్యమో ఏమో కాని మొత్తానికి పందల రాజ్యము సుభిక్షముగా నుండెను. అంతనే కాక పందలరాణి కూడా గర్భము దాల్చి ఒక కుమారుణ్ణి ప్రసవించెను. వారి ఆనందములకు అవధులు లేకుండెను. మణికంఠునికి 5వ ఏట రాగానే అక్షరాభ్యాసము గావించి విద్యాభ్యాసమున గురుకుల ఆశ్రమమునకు పంపిరి. అక్కడ మణికంఠుడు అనతి కాలంలోనే సకల విద్యలు అభ్యసించి సకల శాస్త్ర పారంగతుడై గురుదక్షిణగా గురుపుత్రునికి మాటను మరియు దృష్టిని ప్రసాదించెను. ఇంతలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్న వారెవరు అను బందిపోటు దొంగను ఎదుర్కొని అతనిని మణికంఠుడు ఓడించి ఒక భక్తునిగా మార్చి స్నేహితునిగా చేసుకునెను. మణికంఠుడు దినదిన ప్రవర్ధమానమై దివ్య కాంతులు వెదజల్లుతున్న మణికంఠుణ్ణి చూసి ఓర్వలేని మహామంత్రి సింహాసనము తనే అధిష్ఠించునేమో అనుకొని ఎలాగైనా తనని తప్పించాలని అనేక పన్నాగాలు పన్నెను. ఇంతలో మహామంత్రి మహారాణి వద్దకు పోయి తమ సొంత కుమారుడు ఉండగా ఎక్కడో దొరికిన అనామకుడికి సింహాసనం అధిష్ఠించి యువరాజుగా పాలించే అర్హత లేదు యను నెపంతో రాణిగారికి దుర్బోధ చేసి మహారాణి అనుజ్ఞతో మణికంఠునికి అనేక కష్టాలు పెట్టించెను. కేరళ మాంత్రికులచే మహామంత్రి అనేక ప్రయోగములు చేయించగా పరమేశ్వరుడు అడ్డుకొని మణికంఠుణ్ణి కాపాడేవాడు. అంతటితో చాలక మహామంత్రి విష ఆహారమును పెట్టించెను. దానిని శ్రీహరి పంపిన గరుత్మంతుడు విషాన్ని తీసి అమృతమును చిలికించి కాపాడి వెళ్ళాడు. మణికంఠుని వదిలించుకొనుటకు ఏ కుతంత్రములు ఫలించుటలేదని నిరాశ నిస్పృహలకు లోనై చివరి ప్రయత్నంగా మహారాణికి శిరోవేదన మొదలైనది అని నాటమాడి పరీక్షించుటకు వచ్చిన రాజవైద్యులు ప్రలోభాలకు లోనైన వారై మహామంత్రి మాటలు విని అప్పుడే ప్రసవించిన పులిపాలు తెచ్చిన వ్యాధి నయమగును అని సెలవిచ్చెరు.
ప్రసవించిన పులి ఎదుట నిలబడగలవారెవరు అని మహారాజు చింతాక్రాంతుడైనాడు. పులిపాలు తెచ్చి పెంచిన తల్లిదండ్రుల రుణమును తీర్చుటకై మణికంఠుడు అనుజ్ఞ అడుగగా మహారాజు కృంగిపోయాడు. పట్టు వదలని మణికంఠుడు మరీ మరీ బ్రతిమాలి అడగగా మహారాజు అనుజ్ఞ ఇవ్వక తప్పలేదు. పులిపాల కొరకు బయలుదేరిన మణికంఠునికి పందలరాజు ఎత్తిన గురుముడిని తలపై దాల్చి చేతిలో విల్లములు ధరించి వస్తున్న మణికంఠునికి అడవిదారిలో దేవేంద్రుడు ఎదురై స్వామి యొక్క జనన వృత్తాంతమును తెలిపెను. మహిషి ఆగడాలు మితిమీరిపోయాయి. సంహరించుటకు తగిన సమయము ఆసన్నమైనది సెలవిచ్చాడు. అందుకు స్వామివారు దేవేంద్రుడికి మరియు దేవతలకు అభయమిచ్చి అలుదానదీ తీరము వైపు పయనమైనాడు. అచట దత్తాత్రేయ మగమహిష రూపము చాలించి దేవలోకమునకు వెళ్ళెను. తన చెలికాడు ఎచటకు వెళ్ళాడో తెలియని మహిషి రంకెలు వేయుచూ వెతుకుచుండెను. ఆ సమయమున నారద మహర్షి మహిషికి ఎదురై నిన్ను సంహరించుటకు బాలుడు వస్తున్నాడని చెప్పి వెళ్ళిపోయెను. ఆ మాట వినగానే మహా ఉగ్రురాలై మహిషి కరుడుగట్టిన రాక్షసతత్వంతో జాలు విదిలించి స్వామిని మానవ మాతృడుగా తలచి ఎదుర్కొనెను. వారిరువురి మధ్య ఘోరమైన యుద్ధము జరిగినది. మణికంఠుడు తన రెండు చేతులతో మహిషిని లేవనెత్తి గిరగిరా త్రిప్పుతూ ఆలుదానదీ తీరమున పడవేసెను. అంతట మహిషిలో నుండి శాప విమోచము పొందిన లీలావతి ప్రత్యక్షమై స్వామివారిని వివాహము చేసుకోమని ప్రార్థించెను. అందుకు స్వామివారు సమ్మతించక, ఈ జన్మలో నేను నిత్య బ్రహ్మచారినై సకల మానవాళికి రక్షకుడనై ఉండెదను, కాబట్టి నేను నిన్ను వివాహము చేసుకోలేను అని మణికంఠుడు చెప్పగా, అప్పుడు లీలావతి స్వామి వద్దకు పోయి, మీకోసమై పరితపించిన నా సంగతి ఏమిటి స్వామి అని అడుగగా మణికంఠుడు ఆమె వద్దకు పోయి, దేవి, నీవు కూడా నా ప్రక్కనే మాలిగాపురోత్తమగా వెలుగొంది నాతో పాటు నీవు కూడా పూజలను అందుకొని నా దీక్ష భూని వచ్చిన స్వాములను బాధించక కాపాడి ఉండమని సెలవిచ్చెను. అప్పుడు మంచుమాతాదేవి స్వామివారితో మన వివాహము సంగతి చెప్పండి అని అడుగగా, దేవి మొదటిసారి మాల ధరించి కన్యస్వామిగా 41 రోజులు దీక్షభూని ఇరుముడి తలపై దాల్చి నా సన్నిధికి రారో అప్పుడు మనము వివాహము చేసుకుందామని స్వామివారు మంజుమాతకు మాటిచ్చారు. మహిషి సంహారము జరిగినందుకు ఆనందముతో దేవతలు ఉండగా దేవేంద్రుడు స్వామివారి వద్దకు వెళ్ళి, స్వామి, మీరు మీ తల్లిగారికి కావలసిన పులిపాల కొరకు వచ్చిన సంగతి మరిచారు అని గుర్తు చేసి ఇంద్రుడే పులిగా మారి స్వామివారిని తనపై కూర్చుండబెట్టుకొని దేవతలందరూ పులిపిల్లల్లాగా మారి వెంటరాగా స్వామివారు పందల రాజ్యం చేరుతారు. అంతా ప్రజలు అందరూ భయభ్రాంతులై ఉండగా పందళరాజు ఎదురు వచ్చి ఆనందముతో మణికంఠుణ్ణి కౌగలించుకొని, నాయన మణికంఠ, నీవు సామాన్యుడవు కాదు, దైవాంశ సంభూతుడివి. మా తప్పులు మన్నించి మహారాణి మహామంత్రితో కలిసి చేసిన కుతంత్రములను మన్నించి రాజ్యభారమును స్వీకరించమని ప్రార్థించెను. మణికంఠుడు అంగీకరింపక, నాకవసరము లేదు, ఆ రాజ్యభారము రాజరాజనందుడికి ఇవ్వండి, నా అవతారము పరిసమాప్తి అవుతుంది, మీ అనుమతి కొరకు వచ్చితిననగా మహారాజు, మహారాణి మరియు ప్రజలంతా శోక సముద్రంలో మునిగిపోయారు. అంతట పందలరాజు, అయ్యా, నీ పట్టాభిషేకము కోసము చేసిన ఆభరణములైనా స్వీకరించమనగా మహారాణి, అప్పా, మా తప్పులు మన్నించి మా వద్దనే ఉండమని అర్థించగా వారి ఆవేదనను గమనించిన మణికంఠుడు వారి అభిష్టము మన్నించి, తల్లిదండ్రులైన మీరు చాలా చక్కగా నన్ను ఆదరించి అయ్యా అప్పా అని పిలిచి నన్ను కొడుకుగా చూసుకున్నందుకు అయ్యప్పగా అందరితో పిలుచుకుంటూ నేను ఒక బాణము సంధిస్తాను. అది ఏ స్థలములో లభిస్తుందో ఆ చోట నా కొరకు ఆలయమును నిర్మించండి. ఆ ఆలయమునకు ముందు 18 సిద్ధులకు సంకేతముగా మెట్లతో నిర్మించినచో ప్రతి మకర సంక్రాంతి పర్వదినాన మకర నక్షత్ర జ్యోతి రూపముతో మీతో పాటు నా భక్తులకు దర్శనమిస్తాను. ఆ సమయమున మీరు నా కోసమై చేయించిన నియమ నిష్ఠాగరిష్ఠులై తీసుకొని వచ్చి పడునెట్టాబండిని దాటి నా సన్నిధిలో నన్ను అలంకరించి నన్ను దర్శించిన వారికి ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య ప్రదాతనై జీవన్ముక్తిని ఇవ్వగలనని సెలవిచ్చారు. స్వామివారు చెప్పిన విధంగా భక్త శబరికి మోక్షమిచ్చుటకు పంబానదీ తీర శబరి తల్లి తపస్సు చేసిన స్థలము ఎంచుకొని ఆ స్థలానికి శబరిమలై అని పిలుచుకుంటూ అదే చోట ఆలయమునకు ముందర 18 మెట్లతో పందలరాజు రాజశేఖర పాండ్యుడు ఆలయాన్ని నిర్మించారు. నాటి నుండి నేటి వరకు ప్రతి మకర సంక్రాంతి దినమున సాయంకాలం సమయమున జ్యోతి స్వరూపముగా స్వామివారు దర్శనమిచ్చి కలియుగ ప్రత్యక్ష దైవమై విరాజిల్లుతున్నాడు అయ్యప్ప స్వామి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ మణికంఠ దేవాయ శరణమయ్యప్ప. విన్నారు కదండి అయ్యప్ప స్వామి జననం వెనుక ఉన్న కథని. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అయ్యప్ప స్వామి ఎవరికి జన్మించారు, ఆయన పుట్టడం వెనుక ఉన్న అసలు కథ ఏమిటి, పండల రాజ్యాన్ని ఎందుకు వదులుకున్నారు అనేది ఈ కథలో మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మరికొన్ని అయ్యప్ప స్వామి వీడియోస్ కావాలని కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ కనుక నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.